చూడండి, హాఫ్ కిలో చికెన్ అది. హాఫ్ కిలో చికెన్ తీసుకొచ్చి బాగా నీట్గా కడిగి బాండల్లో వేసి రెండు గ్లాసులు నీళ్ళు వేసి ఉప్పు, పసుపు, కరివేపాకు, కొంచెం చెక్క, లవంగం, యాలకులు, అలాగే సోంపు అన్నీ వేసి ఉడికించాను అనమాట బాగా. ఇంకొన్ని ఉన్నాయి నీళ్ళు, ఇది ఫ్రై కోసం. ఈ నీళ్ళు కూడా పూర్తిగా ఎగిరిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసేస్తాను అనమాట. సంగటి చేసి పచ్చిమిరపకాయలతో మిరపకాయ నలసాలి అని డిసైడ్ అయ్యాను అనమాట. ఓకే, తర్వాత ఇందులో కొంచెం తెల్లగడ్డ, గరం మసాలా, మిరప్పొడి వేసేసుకుందాం, కొద్దిగా ధనియాల పొడి. ఓకే, బాగా ఉడికించండి. ఏ కూర తీసుకున్నా కూడా బాగా ఉడికించాలన్నమాట. ఈ నాన్ వెజ్ అంటే బాగా ఉడికించాలి. మామూలుగా వెజ్ అయితే అసలు ఉడికించకుండా పచ్చి తిన్నా ఏం కాదు, కానీ ఇవైతే బాగా ఉడికించాలన్నమాట. ఓకే, ఇగో నీళ్ళన్నీ ఎగిరిపోయినాయండి చూడండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు బాగా డీప్గా రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. అందులోకి మసాలా కోసం, పొడి కోసం ఇవి రెడీగా ఉన్నాయన్నమాట. మిరప్పొడి, గరం మసాలా, తెల్లగడ్డ. ఓకే, చూడండి ఎంత మంచిగా రెడ్గా అయిందో, అసలు శబ్దం కూడా రావట్లేదు, సెమ్మున్నట్లు కూడా. అంటే నేను ఫస్ట్ రెండు గ్లాసుల నీళ్ళు వేసి బాగా ఉడికించానండి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఇలా ఫ్రై చేశాను అనమాట. చూడండి ఎలా ఉందో. ఇంకా కాసేపు ఉంచుదాము. ఇంకా కాసేపు ఉడికితే ఇంకొంచెం బాగా రెడ్గా అవుతుంది. తర్వాత పొడి వేసుకుందాం మనం తయారు చేసుకున్నది. ఓకే, ఇప్పుడు చాలా రెడ్ అయిపోయింది కదా, చాలా బాగా ఫ్రై అయిపోయిందండి. ఎంత బాగా ఫ్రై అయిందో చూడండి. ఫస్ట్ కుక్ అయింది చాలా బాగా, తర్వాత ఫ్రై అయింది. ఇప్పుడు ఇవి వేసేసుకుంటున్నాను అనమాట. వేసేసుకొని కలిపేసుకుందాం.
ఇప్పుడు పొడి వేసుకొని కూడా కాసేపు ఫ్రై చేసుకున్నాను, ఎందుకంటే మంచి వాసన వస్తుంది అనమాట. ఆ తెల్లగడ్డ ఈ పొడి అంతా కొంచెం వేగుతుంది కదా. చూడండి ముక్కలు ఎంత బాగా కుక్ అయ్యాయి, ఎంత బాగా కుక్ అయ్యాయి, ఎంత బాగా ఫ్రై అయ్యాయి, ఎంత బాగున్నాయి చూడండి. మీరు కూడా ఇలాగే చేస్తారా చికెన్ ఫ్రైని? మీరు ఎలా చేస్తారో చెప్పండి. ఒకవేళ ఇలా చేసుకున్నట్లయితే కామెంట్ చెప్ కామెంట్లో చెప్పండి. నేను చేసిన చికెన్ ఫ్రై ఎలా ఉందో కూడా చెప్పండి. ఓకే, ఇదిగోండి చింతపండు బాగా వేయించి నూనెలో వేసుకున్న పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, అమ్మో ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని ఎలా తుంచేస్తున్నాను అనమాట. ఎండు మిరపకాయలతో చేశాను ఇంతకుముందు, ఇది పచ్చిమిరపకాయలతో అనమాట. ఇది చాలా బాగుంటుంది. ఉప్పు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, చింతపండు అనమాట. ఇదిగో టమాటాలు బాగా ఇరవై నిమిషాల పాటు వేయించుకున్నాను అనమాట. ఇది కూడా ఇందులో వేసేస్తున్నా, పెడుతున్నాను అన్న కూడా అందులో వేసేసాను. ఇప్పుడు అంతా కలిపేయడమే. చల్లారి పెట్టుకోవాలండి కాసేపు టమోటాలని, లేదంటే కాలుతాయి కదా. దీన్ని చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోతుందండి. నిజంగా సూపర్ టేస్ట్ ఉంటుంది. సంగట్లేకైనా అన్నం లేకైనా అసలు బిర్యానీ లేక కూడా చాలా బాగుంటుంది ఇది. ఇలా పిసికేసేయాలన్నమాట బాగా. ఎంత బాగుందో చూడండి అసలు. వస్తున్నా కన్నయ్య, ఎత్తుకొని వస్తున్నా.
ఇది అయిపోయిందనమాట. చూడండి ఎంత బాగుందో. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా చూసుకుందాం. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయింది. కారం, ఉప్పు, పులుపు అన్నీ కూడా సూపర్గా. ఇప్పుడు సంగటి, రాగి సంగటి చేశాను స్మూత్గా. చూడండి చికెన్ ఫ్రై ఎట్టుందండి చూడడానికి, ఎలా ఉంది చికెన్ ఫ్రై అన్నమాట. ఓకే నాన్న ఎత్తుకొని వస్తున్నా నాన్న. నేను అంతా ప్రాసెస్ కూడా అంతా పెట్టాను కదా, చూపించాను కదా. చూడండి సూపర్ అంటే సూపర్ కదా. ఓకే, రాణాకి ఒకటి, అశోకుడికి ఒకటి అన్నమాట. ఇప్పుడు సంగటి, రాగి సంగటి చేశాను. చేసి ఇందులో వేసేసుకుని వచ్చానమాట. ఇది ముద్దలు కూడా చుట్టలేదు నేను. ఎంత మెత్తగా ఉందంటే అబ్బో. ఉన్నానా కాలిపోతా ఉంది, కాలుతా ఉంది బాగా. ఓకే, వస్తున్నా వస్తున్నా కన్నయ్యలు. ఓకే, ఇది నిండుగా ఉండడం వల్ల అలా అయిందనమాట. ఇది కొంచెం సర్దేద్దాం. ఎత్తుకొని వస్తున్నా, నవ్వుతున్నావా? ఇది కాలిపోతా ఉంది బాగా. వస్తున్నా.
ఇప్పుడు ఇది వేస్తున్నా. ఇదిగో కొన్ని మిరపకాయలు మిరపకాయలుగా, ఎర్రగడ్డలు ఎర్రగడ్డలుగా, తెల్లగడ్డలు తెల్లగడ్డలుగా, ఎంత బాగుంటుందంటే అసలు చెప్పనవసరం లేదన్నమాట. ఓకే, ఇప్పుడు అశోకుడికి తినిపిస్తా. Towel towel. Okay, ఉంది కన్నయ్యలు. ఎట్టుంది నాన్న అశోక్ చక్రవర్తి? అబ్బా, అశోకుడు, అశోక్ చక్రవర్తి బాగుందా? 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 సూపర్ కదా, సూపర్ చక్రవర్తి. తెలుసు తెలుసు నాన్న, బో పెట్టుకో. ఇప్పుడు అది పెట్టుకో, మొక్క నంజుకో. బాగుందా? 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 తెల్లగడ్డ నంచుకుంటున్నావా? ఈ తెల్లగడ్డలు హైబ్రిడ్ కాకుండా నార్మల్ తెల్లగడ్డలు వేసుకోండి, మన నాటువి. అందులో చాలా ఔషధ గుణాలు ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే, అప్పటికప్పుడు వేసుకునే దానికన్నా కూరల్లో దేంట్లో అయినా సరే దంచి కాసేపు గాలిలో ఉంటే కనుక ఔషధ గుణాలు మరింత ఎక్కువ అవుతాయంట. పట్నాన్న తెలుసు, మింగేసేయాలి మింగేసేయాలి, ఊయకూడదు నాన్న, ఊయకూడదు నాన్న. మా అశోక్ చక్రవర్తి సూపర్, చాలా మంచోడబ్బా. అబ్బా ఎంత మంచోడో, ఎంత బాగా తింటాడు అసలు. తెల్లగడ్డ పెట్టుకుంటావా? అదిగో తెల్లగడ్డ, రాయలసీమోడు కదా మా అశోకుడు. ఇదిగో పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అంటే మాకు చాలా ఇష్టం.
నువ్వే తింటావా? పచ్చిమిర్చి అంటే బొమ్మ పెట్టాలా? బొమ్మ చూస్తూ బో తింటావా? ఓకే నాన్న, బొమ్మ పెట్టు, పెడతారు పట్టు, పెట్టుకో, పెడతాను. ఓకే బాయ్ చెప్పు అందరికీ, బాయ్ చెప్పు, బాయ్. పచ్చిమిర్చి నేను తినేస్తాను. ఎండాకాలం కదా, అందుకని కారం తక్కువ వేసాను. చాలా బాగుంటుంది, చాలా ట్రై చేయండి. బాయ్ బాయ్ అండి. ట్రై చేస్తారా మీరు ఎప్పుడైనా? ఇలా తిన్నారా? తినకపోతే తినండి, సూపర్ టేస్టీ, నిజంగా సూపర్ టేస్టీ. ట్రై చేయండి. ఓకే.